భావ తరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులతో మీ పద్మావతి. స్నేహితులు, ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఇదే ఆనందం. ఈ కథను రచించిన వారు మందా భానుమతి గారు. ఇదే ఆనందం కథ. వసంత హుషారుగా లేచి కూర్చుంది. అంతా నిశ్శబ్దం. మిణుకు మిణుకుమనే నైటు బల్బు కాంతులు, కిటికీలోంచి కనిపించే నక్షత్రాల తళుకులు కంటికి ఆనట్లేదు. కళ్ళు నులుముకుని చెయ్యి చాపి పక్కనే ఉన్న బల్ల మీద కళ్ళజోడు అందుకుని పెట్టుకుంది. ఊహూ, చీకటి గుయ్యారం. ఎప్పుడో పవర్ పోయి ఉంటుంది. నిజం మబ్బో, పగలంతా పైకి లేచిన పొగమబ్బో నక్షత్రాలను దాచేసి ఉంటుంది. టైం ఎంతయిందో? ఎప్పట్లాగా రాత్రి 11ంటికి. నిద్రతో కళ్ళు మూసుకుపోతుంటే వచ్చిన అమెరికా ఫోను వసంతని నిర్వేదంలోకి దింపేయలేదు. ఏదో డ్యూటీ చేసినట్లు వచ్చే అవే ప్రశ్నలు, తను జాగ్రత్తగా ఇచ్చే అవే సమాధానాలు కాదు. ఫోను పెట్టేశాక నిద్ర రాక కళ్ళలో ఇసుకుపడినట్లు గరగరమనే కళ్ళు ఇప్పుడు ఇబ్బంది పెట్టట్లేదు. పక్కనే పడుకున్న సుబ్బారావు గురక కూడా వీణాగానంలాగా వినిపిస్తోంది. వసంత అటు ఇటు కదిలింది. తన ఆనందాన్ని ఎవరితోనైనా పంచుకోవాలనుంది. సుబ్బారావును లేపి చెబుదామా అనుకుంది. ఊహు, ఏమైంది ఏమైందంటూ చెప్పేది వినిపించుకోకుండా నానాగోలా చేస్తాడు నిద్రలో లేపితే. తడుముకుంటూ గదిలోంచి హాల్లోకి వచ్చి కొవ్వొత్తి వెలిగించి బాల్కనీలో ఉన్న కుర్చీలో కూర్చుంది. గోడ గడియారం 3 సార్లు కొట్టింది. రాత్రి తను ఫోన్లో విన్నది నిజమేనా? కల కాదు కదా? అమ్మా, మేము హైదరాబాద్ వచ్చేస్తున్నాం. మా ఇద్దరికీ అక్కడ జాబ్స్ వచ్చాయి. ఒక నెలలో అక్కడ ఉంటాం. రాజా మాటలు వీణుల విందుగా వినిపించాయి. వసంత సుబ్బారావులకి ఇద్దరు సంతానం. కూతురు ఢిల్లీలో, కొడుకు అమెరికాలో స్థిరపడిపోయారు అనే అనుకుంది వసంత ఇన్ని రోజులు. విశాలమైన అపార్ట్మెంటు, వంట మనిషి, అన్ని సదుపాయాలు ఉన్నా ఏదో వెలితి, కొంచెం కూడా మార్పులేని జీవితం. ఏదో ఆశ, ఆశయం ఉండాలమ్మా, లేకపోతే అంతే మరి. మీ ఇద్దరికీ కలిపి నచ్చిన హాబీస్ కూడా లేవు మరి, ఏదో కల్పించుకోండి. కూతురుతో చెప్పుకుంటే సలహా పడేస్తుంది తేలిగ్గా. తమ ఆశ ఇద్దరు పిల్లలు, ఆశయం వారి భవిష్యత్తు తీర్చిదిద్దడం, రెండూ తీరిపోయాయి. ఇంకేముంటుంది కొత్తగా? అమ్మాయి అందని అభిమానపడ్డం కానీ తమ ఇద్దరివి అభిరుచులు ఎప్పుడూ కలవ్వు. ఇన్నేళ్లు ఎలా కలుసున్నారో తలుచుకుంటే ఆశ్చర్యం వేస్తుంది. ఒకరి ఇష్టాన్ని మరొకరు గౌరవించుకోవడం అనేది అత్యంత సహజంగా జరిగిపోయిందని వసంత్కి తెలియలేదు.
సుబ్బారావు పక్కింటి పార్వతీశం గారితో వరండాలో గంటలు గంటలు రాజకీయాలు చర్చిస్తుంటే వసంత నిశ్శబ్దంగా గదిలో కూర్చుని తనకి నచ్చిన నవల నాలుగోసారి చదువుకోవడం. వసంత అన్నగారింటికెళ్ళాలా, సుబ్బారావు అక్కగారింటికెళ్ళి పలుకరించాలా అనేది తేలక ప్రతివారం ఇద్దరిళ్ళకి వెళ్ళడం. విసుక్కుంటూనే సుబ్బారావుకి ఇష్టమైన కొబ్బరి పచ్చడి, మజ్జిగ పులుసు, తనకి నచ్చే వంకాయ కారం పెట్టి కూర, ఆకాకరకాయ వేపుడు కలిపి దగ్గరుండి వడ్డించడం. ఎన్నో సర్దుబాట్లు, చిన్న చిన్న త్యాగాలు. ఒకరికి ఫ్యాన్ కూడా అక్కర్లేని చలి, అదే సమయంలో ఇంకొకరికి భరించలేని ఉక్క. ఒకరు కిటికీ బార్లా తెరిచి ఫ్యాను ఫుల్ స్పీడ్లో పెట్టుకుంటే ఇంకొకరు రగ్గు కప్పుకుని ముడిచిపెట్టి పడుకోగలిగిన సహనం. ఇటువంటివన్నీ సహజీవన సూత్రాలే అనే థియరీ తెలియని ప్రాక్టికల్స్తో గడిచిపోతున్న జీవితం. అభిప్రాయాలు కలవకపోతేనేం, కానీ ఏమిటో ఏదో లోపం. వెనుకటి రోజుల్లోలాగా పిల్లలు మనవలు అందరూ కలిసి ఉంటే వాళ్ళ ముద్దు ముచ్చట్లు, చిలిపి అల్లర్లు ఎంత బాగుంటుందో. రోజు ఏదో ఒక కొత్తదనం, పరీక్షల హడావిడి, ఆటలు పాటలు అంతా ఒక కలే అనుకుంది ఇన్నాళ్ళు. ఆ కల నిజమయ్యే రోజులు వస్తున్నాయి. వసంతకి నమ్మకం కలగట్లేదు. పోనీ ఒకసారి ఫోన్ చేసి కొడుకును కనుక్కుంటే? పోమ్మా, చాదస్తం కాకపోతే ఎన్నిసార్లు చెప్పాలి? విసుగుతో కూడిన వరాలకొండ కంఠం ఫోన్ చెయ్యకుండానే వినిపించింది. చీకట్లో ఏం చేస్తున్నావు వసు? సుబ్బారావు కళ్ళు నులుముకుంటూ వచ్చి హాల్లో లైటు వేశాడు. ఆలోచనల్లో పడి వసంత కరెంటు వచ్చిన సంగతి గమనించనేలేదు. పాల ప్యాకెట్లు వేసినట్లు తలుపు దగ్గర శబ్దం అయింది. టంచన్గా 5:30కి వస్తాడు పాలబ్బాయి. 2.5 గంటలు కదలకుండా కూర్చున్న వసంత లేచి తిమ్మిరెక్కిన కాళ్ళని సవరించుకుని మళ్ళీ కూర్చుంది. సుబ్బారావు పాలు కాచి డికాక్షన్ వేసి ఇద్దరికీ కాఫీ కలిపి తీసుకొచ్చాడు. రోజూ పొద్దున్న కాఫీ అతని డ్యూటీ. రాత్రి నిద్రపోలేదు కదూ? విసుగ్గా కోపంగా అడిగాడు. అందులో అంతర్గత ప్రేమ వసంతకొక్కదానికే అర్థం అవుతుంది. వేడివేడి కాఫీ చిరుచలిలో ఆస్వాదిస్తూ తాగుతోంది. కొన్ని ప్రశ్నలకి జవాబు ఇవ్వక్కర్లేదు. సుబ్బారావు విసుగుమొహం అందంగా కనిపిస్తోంది. వసంత కళ్ళు అరమోడ్పులయ్యాయి. కాఫీ తాగేసి బద్ధకంగా అడిగింది వసంత. ఇంకో కప్పిస్తారా? అలాగే, ముందు నువ్వు ఊహాలోకంలోంచి దిగిరా. సుబ్బారావు వంటింట్లోకి వెళ్ళగానే ఇల్లంతా తిరిగి ప్రతిమూలా గమనించింది వసంత. చివరగా వంటింట్లోకి వెళ్ళి కాఫీ తెస్తున్న సుబ్బారావు వెనుకే బాల్కనీలోకి వచ్చింది. మొత్తం గదులన్నీ మార్చేయాలి మనం, ఉపోద్ఘాతంగా అంది.
గదులు ఇక్కడవక్కడ అక్కడవిక్కడా పెడితే అపార్ట్మెంటు అసోసియేషన్ వాళ్ళు ఒప్పుకోరేమో సందేహంగా అడిగాడు సుబ్బారావు. జోకులు చాలండి, ఫర్నిచర్ అంతా మార్చేసి మనం చిన్న గదిలోకి మారిపోదాం. రాజాకి కోడలికి మన గది, పిల్లలకి పక్కనున్న కొంచెం పెద్ద గది ఇద్దాం. తెల్లవారుగానే పెయింటర్ని కార్పెంటర్ని పిలవండి. పిల్లలకి బంక్ బెడ్స్ చేయిస్తే గదిలో చదువుకునే బల్లలు కూడా వేయొచ్చు. మొన్న వుడ్లాండ్ ఫర్నిచర్లో చిన్న చిన్నవి చూశాను, ఎంత ముద్దుగా ఉన్నాయో. అలా సాగిపోయేదే వసంత వాక్ప్రవాహం. అది కాదు వసు, రాజా వచ్చాక వాడిని కూడా అడిగి చెయ్యొచ్చు కదా. సుబ్బారావు ఆపాడు చిన్నగా అంటూ. వాళ్ళు వచ్చాక ఇల్లంతా రెనోవేషన్ అంటే ఎంత చీదరగా ఉంటుంది. 10 ఏళ్ళు అయింది. ఎలాగూ పెయింటింగ్ వేయిద్దాం అనుకుంటున్నామా? ఇంకొక 50,000 పెడితే కొత్త ఫర్నిచరు ఇప్పటి పిల్లలకు తగ్గట్లుగా, పనివాళ్ళు వచ్చి రాక మనం ఇద్దరం అంటే ఎలాగో సర్దుకుంటాం. చప్పుళ్ళు అవి వాళ్ళు ఎలా భరిస్తారు? అయినా మీకు ఇష్టం లేదా వాళ్ళు రావడం? ఆ మాటే ఎత్తడం లేదు. రాత్రి ఫోన్ వచ్చినప్పటి నుంచి చూస్తున్నా కదా, ఏమీ జరగనట్లు మామూలుగా గుర్రు పెట్టారు. వసంత దాడికి దిగింది. మామూలుగా కోపిష్టిలా ఉండే సుబ్బారావుకి వసంత రెచ్చిపోతుంటే ఎక్కడలేని శాంతం వస్తుంది. అబ్బెబ్బే, నాకెందుకు ఇష్టం ఉండదు? బుజ్జిగాడు చూసావు కదా, ఆ మధ్యన వాళ్ళు వచ్చినప్పుడు ఒక్క నిమిషం కూడా నన్ను వదలలేదు. అయినా మన గది వాళ్ళకి ఇవ్వాలా అని నాకు అసలే వేరే చోట నిద్ర పట్టదు గొణిగాడు సుబ్బారావు. వసంత ఉత్సాహాన్ని ఎలా తగ్గించాలో అతనికి తెలియడం లేదు. ఏదైనా వాళ్ళు వచ్చాక చూసుకోవచ్చు కదా. అసలు వాళ్ళు ఏ పరిస్థితుల్లో వస్తున్నారో, ఎందులో జాబ్స్ దొరికాయో వివరాలు ఏమీ తెలియకుండా పోనీలే, రాజా రావడం ఎలా ఉన్నా ఇల్లు అయితే చిన్న చిన్న రిపేర్లు అవి చేయించాలి. ఎందుకొచ్చిన వాదనలు? సుబ్బారావు ఒక నిర్ణయానికి వచ్చాడు. సరే అలాగే వసు, నీ ఇష్ట ప్రకారమే చేద్దాం. ఏమేం చెయ్యాలో కొనాలో లిస్ట్ రాయి. వసంత పట్టలేని ఆనందంతో లేచింది. 10 ఏళ్ళు వయసు తగ్గినట్లు అనిపించింది. తలుపు తీసి లోపలికి అడుగుపెట్టిన వసంత తృప్తిగా తలాడించింది. నెల రోజులు పడిన శ్రమ ఫలితం కళ్ల ముందు నిలిచింది. కొత్త కర్టెన్లు, వాల్ పెయింటింగ్స్, లతలు, చాందిలీర్లు, గోడల రంగులు. అపార్ట్మెంటు కొన్నప్పుడు కూడా ఇంత శ్రద్ధ తీసుకోలేదు. డ్రాయింగ్ రూమ్లో కొత్త సోఫా సెట్టు, అద్దం బల్ల ఉన్న డైనింగ్ టేబులు. పిల్లలతో అద్దం ఎందుకు అని సుబ్బారావు గొణుకుతూనే ఉన్నాడు. ముందుగా తమ కొత్త గదిలోకి వెళ్ళింది. అంతకుముందు అది పూజగది. దేవుణ్ణి వంటింట్లో అల్మారాలోకి ట్రాన్స్ఫర్ చేసింది. చిన్న గదికి సరిపోయేటట్లు చిన్న డబుల్ కాటు, యాప్లిక్ వర్క్ చేయించిన పిప్లీ దుప్పటితో ముద్దుగా ఉందది. కిటికీ పక్కనే చిన్న రాతబల్ల, కుర్చీ. గదిలోకి గాలే రాదు. పోన్లెద్దు, ఫ్యాన్ ఎలాగూ ఉంటుంది వసంత మనసులోనే అనుకుంది. తరువాత పిల్లల గది, బంకు బెడ్లు, పై మంచం మీదకు వెళ్ళడానికి మెట్లు, పక్కనే పుస్తకాలకి ర్యాక్సు, రెండు రంగురంగుల చెక్క బీరువాలు, ఎన్నెన్నో బట్టలు మరి. గోడలకి మిక్కీ మౌసు, బార్నీ బొమ్మలు. డిస్నీలాండ్లోకి అడుగుపెట్టినట్లుంది. అది చూసిన పిల్లల మొహాల్ని ఊహించుకుని వసంత ఆనందంతో ఉబ్బిపోయింది. ఆఖరుగా తమ కాదు రాజా గది. విశాలంగా స్ప్లిట్ ఏసీతో పెద్ద పందిరి మంచం, గోడకి ఈ మూల నుంచి ఆ మూలకి వార్డ్రోబ్. బాత్రూంలోంచి బయటికి వస్తున్న సుబ్బారావును చూసి చిన్నగా కేకేసింది. అదేంటి ఇక్కడున్నారు? ఇవేం వాడొద్దని చెప్పా కదా. తడితడిగా ఉంటే రాజా విసుక్కోడు. వాళ్ళు వచ్చేది ఇవాళ రాత్రే. పర్వాలేదు వసు, నేల మీద ఏం పొయ్యలేదు, అలవాటుగా వచ్చాను. నెల పైగా పనివాళ్లతో వేగి అంతులేని ఫోన్లు, అరుపులు, బజార్లకు తిరగడాలు, ఆగమేఘాల మీద పనులు చేయించిన సుబ్బారావు నీరసంగా వంగి నడుస్తూ తమ కొత్త గదిలోకి వెళ్ళి నడుం వాల్చాడు. వసంత ఆనందానికి అవధుల్లేవు. ఎప్పుడూ విమానాశ్రయం నుంచే పుట్టింటికి వెళ్ళిపోయి వారం అయ్యాక వచ్చి 4 రోజులుండే కోడలు సామాన్లతో తమ ఇంటికే వచ్చేసింది. రాజా వాళ్ళు వచ్చి 2 నెలలైంది. వసంత సుబ్బారావు ఎంతో శ్రమపడి తీర్చిదిద్దిన ఇంటిని ఎవరూ పట్టించుకోనేలేదు. వసంతకి ఊపిరి తీసుకోవడానికి కూడా సమయం దొరకట్లేదు. ఇంకా ఎవరైనా మెచ్చుకున్నారో గమనించారో లేదో అసలు తనే మర్చిపోయింది. కొడుకు కోడలు పగలంతా బయటే, ఎన్నో పనులు, పిల్లల స్కూల్ అడ్మిషన్లు, షాపింగ్లు, రాత్రికి రావడం, భోజనం చేశామనిపించడం, పడుకోవడం, 6 ఏళ్ల బుజ్జి, 8 ఏళ్ల పాపల అల్లరి, వాళ్ళ అంతులేని ప్రశ్నలు, ఇంటికి కావలసినవి అమర్చడం, బట్టలు ఉతికించి మడతలు పెట్టి ఇస్త్రీ చేయించి ఎక్కడొక్కడ పడేస్తుంటే అన్నీ సర్దడం. వసంత సుబ్బారావులు అలసి సొలసి సాయంత్రం 6ంటికే ఇంత తినేసి పడుకుంటున్నారు. రాజాతో కానీ కోడలతో కానీ మనసారా మాట్లాడనే లేదు. పిల్లల స్కూల్స్ ఎక్కడా, ఎప్పుడు మొదలవుతాయి ఏమీ తెలీదు. విశ్రాంతి తీసుకోవాల్సిన వయసులో ఇన్ని బాధ్యతలు వహించడం కష్టంగానే ఉంది. కొడుకు తమ దగ్గరికి వచ్చి సహాయంగా ఉంటాడు, ఇల్లు సందడిగా ఉంటుంది అనుకుంది వసంత. సందడైతే ఉంది కానీ సహాయంగా ఉన్నాడా? కాళ్ళు లాగేస్తుంటే వసంత మూలుగుతూ ముడిచిపెట్టుకుని పడుకుంది. వసు, సుబ్బారావు ఆర్ద్రంగా పిలిచాడు. మాట్లాడడానికి ఓపిక లేక ఏమిటన్నట్లు చూసింది. ఇదంతా అవసరం అంటావా? మన రోజుల్లో కొడుకులు బాధ్యత తీసుకుని తల్లిదండ్రులకి రెస్ట్ ఇచ్చేవారు. ఇప్పుడు ఈ జీవన విధానంలో వాళ్ళకు కుదరదు. అందుకని రాజా వాళ్ళు వేరే వెళ్తామంటే నువ్వు ఫీల్ అవ్వకూడదు. కలలోలాగా మాటలు వినిపిస్తుంటే నిద్రలోకి జారుకుంది వసంత.
అమ్మా! శనివారం పొద్దున్నే రాజా పిలుపు విని సంబరంగా వంటింట్లోంచి వచ్చింది వసంత. ఇంతమందికి చేయడం కష్టంగా ఉందేమో. వంట మనిషి లక్ష్మి నెల రోజుల నుంచి రావట్లేదు. కోడలు కూడా అక్కడే ఉంది. ఎప్పుడో లేచి తయారైనట్లుగా ఉంది. ఇవాళ సెలవే కదూ. సుబ్బారావు రాజా పక్కనే కూర్చున్నాడు. పెద్ద మీటింగే. ఇవాళే మేము మా అపార్ట్మెంట్కి మారుతున్నాం. అంతా తయారయ్యి ఫర్నిష్ చేయడానికి ఇన్నాళ్లు పట్టింది. పిల్లలకి అక్కడే స్కూల్లో సీట్స్ దొరికాయి. మండే నుంచి వెళ్ళాలి. ఎక్కడా ఎప్పుడు కొన్నారు? నాకేం చెప్పలేదే. మీకోసం అని ఇల్లంతా ఇలా రెనోవేట్ చేసాం. మీరిలా? అదేంటమ్మా, మీ దగ్గర ఉంటామని నేను ఎప్పుడు చెప్పలేదే. అమెరికాలో ఉండగానే బుక్ చేసాం ఇల్లు. సీత వాళ్ళ పేరెంట్స్ ఇంటికి దగ్గరగా. పిల్లలు స్కూల్ నుంచి అక్కడికి వెళ్తారు. మీరు చెయ్యలేరమ్మా. మా టైమింగ్స్, క్యాంప్స్, మీరిద్దరూ ఆ స్ట్రెస్ తట్టుకోలేరు. సీత పేరెంట్స్ మీకంటే 10 ఏళ్ళు చిన్నవాళ్ళు. అయినా ఎక్కడికి వెళుతున్నాం, ఊర్లోనే కదా. చూడాలనిపించినప్పుడల్లా రెక్కలు కట్టుకుని వాళ్తాం. పిల్లలు సెలవుల్లో వస్తూ ఉంటారు, వాళ్ళ గదిలోనే ఉంటారు. మీరు ఇరుగ్గా ఆ గదిలో గాలి ఆడకుండా పడుకోనక్కర్లేదు. నువ్వు అప్సెట్ అవుతావనే ముందుగా చెప్పలేదు. ఈ 2 నెలల్లో ఎంత చిక్కిపోయావో, ఎంత నీరసంగా ఉన్నావో తెలుసా? సీతా రాజా ఇల్లంతా సర్ది వెళ్ళారు. తమ పాత బెడ్రూమ్లో విశాలంగా ఏసీ వేసుకుని పడుకున్న వసంత అంది సుబ్బారావుతో, నిజంగానే ప్రశాంతంగా, హాయిగా, ఆనందంగా ఉంది. ఎలాగైనా రాజా నిజంగా రాజానే. మర్నాడు పొద్దున్నే 5:30కి ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. బాల్కనీలోకి కాఫీ తీసుకొస్తూ అన్నాడు సుబ్బారావు, ఇదే మన జీవన విధానం వసు, ఇదే మనకి ఆనందం. అబ్బా, కథ ఎంత బాగుందండి. ఈ రోజుల్లో తల్లి పిల్లల సంబంధ బాంధవ్యాల్ని, కుటుంబ వ్యవస్థని రచయిత్రి ఎంత చక్కగా మనకు చూపించారు. కథ నచ్చిందా మరి? ఫ్రెండ్స్, నేను వినిపించిన కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారుగా. మరెన్నో మంచి మంచి కథలతో మిమ్మల్ని అలరిస్తానని మాటిస్తూ మీ పద్మావతి. ఇక ఉంటానండి, సెలవు మరి.